ఈ డెకరేషన్లో వినాయకుడిని మీకు చూపిస్తానన్న, ఇక చూసేయండి. ఈ రోజు వచ్చేసి మా గణపయ్య నిమజ్జనానికి ప్రిపరేషన్ చేస్తున్నాం అనమాట. పిల్లలంతా డ్యాన్స్ చేస్తామంటే సాంగ్స్ పెట్టినాం, జెర్సీ బ్యాండ్ కొట్టి అందరినీ పిలిచి లడ్డు వేలం పాట స్టార్ట్ చేసినాం అనమాట. మేము ప్రతిసారి రెండు లడ్లు పెడతాం, ఈసారి కూడా రెండు లడ్లు పెట్టినాం. రెండు లడ్లు వేలం పాట అయిపోయింది. వేలం పాట అయిపోయినాక కలిశము తీసుకునేటోళ్ళు కొంచెం లేట్ వస్తా అంటే అప్పటిలోపు డ్యాన్స్ చేసారు పోరాలంతా కలిసి. మీ దగ్గర కలిశము వేలం పాట పాడతారా? కామెంట్లో చెప్పండి. మా దగ్గర అయితే కలిశము వేలం పాట పాడతారు అనమాట. ఇక అట్లా ఒక వన్ అవర్ డ్యాన్స్ చేసిన తర్వాత కలిశము తీసుకునేటోళ్ళు వచ్చి తీసుకుపోయారు కలుష్యము. దాని తర్వాత సీదా గణేషుని డీసీఎంలోకి ఎక్కిచ్చేసినాం. డీసీఎంలోకి ఎక్కిచ్చేసి పటాకీలు కూడా కాలుస్తారు పిల్లలంతా. ఇంకా డీసీఎం ఎక్కంగానే జరసేపు డ్యాన్సులు ఆడి అందరు ఇక కుమ్మ కూలిపోయారు. మేమైతే అస్సలు పనుకోలేదు, ఎందుకంటే లొకేషన్స్ మంచి మంచి లొకేషన్స్ ఉంటాయంట పోయే దారిలో మీకు చూపెట్టాలని దారిలో ఆపుకొని మేము వండుకున్న పులిహోర తినేసి మెల్లగా మళ్ళీ బయలుదేరినాం. పొద్దు పొద్దుగాల ఐదు గంటల వరకు చూడండి ఎట్లుందో. మెల్లగా వెలుతురు వచ్చింది. వెలుతురు రాగానే ఎంట్రీ అయినాము సోమశిల. ఆ కొండలు, ఆ వాటరు, ఆ విలేజ్, విలేజ్ మధ్య చుట్టూ ముట్టు కొండలు, మధ్యలో విలేజ్. ఆ లొకేషన్స్ చూస్తుంటే వావ్ సూపర్ విలేజ్. మీ అమ్మ పైసలుంటే ఈ విలేజ్లో ఒక మంచి నది పక్కన ఇల్లు తీసుకునేటోడిని. సరేలే పైసలు లేకుంటే ఏంది, గణేషుని దయ వల్ల ఇలాంటి లొకేషన్లు మంచిగా చూస్తున్నామంటే అది దేవుని దయని. సోమశిలల కొండల మధ్యలో శివాలయం ఉంటదంట. ఇప్పుడు అది మునిగిపోయి ఉంటదంట. అదిగో ఈ రెండు కొండల మధ్యలోనే ఉంటదంట. ఈసారి చూసే అదృష్టం లేదు, నెక్స్ట్ సారి చూద్దాం. సోమశిలకి ఎంట్రీ కాగానే కోడి కుక్కురుకు అన్నా కూడా మనుషులు లేస్తలేరు అస్సలు. కొంతమంది దిగిరు, కొంతమంది అయితే అరే వచ్చినాం రా లేవుర్రా సోమశిలకు వచ్చినాం రా నిమజ్జనం చేద్దామంటే కూడా లేస్తారు. ఆడికి పోగానే ఆ నీళ్ళు ఆ కొండలు అవి చూస్తుంటే వా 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 వా. ఒక్కసారి మీరు కూడా ట్యాంక్ బండ్లో కాకుండా ఇలాంటి ట్రిప్ వేసుకోరి, నిజంగా మళ్ళీ పోరు అటు సైడ్.
ఈడ గణేషుని నిమజ్జనం చేద్దాం అనుకుంటే వీళ్ళేమో పన్నారు. ఎట్లా తీసుకురావాలి చెప్పు వినాయకుడిని? ఇగో ఎట్లా పన్నారు చూడు, లైన్ గా పన్నారు. దానిపైన ఏమో వెయిటింగ్ చేస్తుంది నిమజ్జనానికి. మొత్తం ఆగం చేస్తారు అసలు. అందరు నిమజ్జనం చేసుకొని మంచిగా ఇగో ఇక్కడ రెడీగా ఉన్నాయి రెండు గణేషులు.
నిజంగా మమ్మ పీషోన్ లెక్క చేయకు, అందరు పైసలు వేసుకొని లాంగ్ లాంగ్ ట్రిప్పులు పోయి నదిలలో నిమజ్జనం చేయండి. ఇంకోటి ఇలాంటి వినాయకులు కాకుండా మట్టి వినాయకులు చేస్తే మంచిగా ఉంటుంది.
గణేషుని నేను ఇస్తలేరు వీళ్ళు. మేమే కూడా గణేషుని ఈడ కింద తీసుకొని పెట్టినాం, ఏనిస్తలేరు ఇల్లు. ఇగో ఇల్లే మంచిగా వండి లేచి ఇప్పుడు చూసుడు ఏందబ్బా ఈడికొచ్చినామా అని చూస్తారు. ఈడ రెడీగా ఉన్నాం మేము నిమజ్జనానికి.
ఎవరు లేరా ఈడ ఆడదామని?
ఎంత బాత్రూమ్ కిరాయా? ఓ బాబు,
ఇటు చూపెట్టరా, బాత్రూమ్ చూపెట్టు.
ఇది బాత్రూమ్
క్లీనింగ్ క్లీనింగ్ చేస్తారు వీళ్ళు.
క్లీనింగ్ క్లీనింగ్ ఎంత క్లీనింగ్?
ఐదు లక్షలు.
ఐదు లక్షలా? అవసరం లేదు, మీరే పెట్టుకోర్రు. ఓ పోతారా వద్దారా అంకుల్?
వద్దు
మీరు ఎవరు ఎవరా?
అయ్యో ఎవరు ఎవరు
సరే సరే రైట్, నువ్వే పెట్టుకో. ఇంకా
డబ్బాలు పట్టుకొని అట్లా చెట్ల కిందికి పోతున్నాం. ఇగో కింద పెట్టి వీళ్ళు పట్టుకోకుండా దాచిపెట్టుకురు. వీళ్ళు కూడా అదే, వీళ్ళు అదే బాపతి.
సిగ్గుపడుతుర్రు
ఏం చేస్తాం, బాత్రూమ్లు ఫుల్ ఉన్నాయి, చెట్ల మధ్యలో పోతున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పోతుర్రు వీళ్ళు.
అది ఆహా, నువ్వే పట్టినావా? Big fish, my God, very big fish. వచ్చిందా ఇది? సచ్చింది బాయ్, చూసుకోరు ఇగో నోట్లో.
గణపయ్యని బండిలో నుంచి కింద దింపి ఆరతి ఇచ్చేసినాం అనమాట గణపయ్యకు. అందరం కూడా ఆరతి తీసుకొని తల ఒక చేతి వేసి గణపయ్యని లేవట్టి మా గణపయ్యని ఇక్కడ దిక్కు నిమజ్జనం చేపిస్తామంటే ఆ ఊరోళ్ళు వద్దంటారు. అందుకని చెప్పేసి ఈ సైడ్కి పోగానే చూసినాం గణపయ్య అండగుంటే ఏదైనా అవుతుంది, మంచి లొకేషన్ కాడ తీసుకుపోయండి. నిజంగా మామ నేను చెప్తున్నాను కాదు, నేను చెప్తున్నా మీరు ఏం నమ్మరు, కానీ సరే మీరు నమ్మకపోయినా చెప్తున్నా, మంచి ఇలాంటి ట్రిప్ వేసుకోరి మామ, ఏం మజా ఉంటుంది. వచ్చేదారిలా వండుకొని తినేసి రర్రి, ఫుల్ మజా అంటున్నా, ఎంటర్టైన్మెంట్ కాదు మీకు. ట్యాంక్ బండ్ ఊరనమాట నెక్స్ట్ నుంచి. మేమైతే ఇలాంటి ట్రిప్పులు వేస్తాం మామ. భద్రాచలం పోయినాం, ఏడుపాయలు పోయినాం, విజయవాడ పోయినాం, శ్రీశైలం పోయినాం, రెండుసార్లు సాగర్ పోయినాం, డిండి కాడ పోయినాం. ఇలాంటి ట్రిప్పులు వేస్తాం మామ. వచ్చేసారి బాసర అనుకుంటున్నాం మామ. మేమైతే అట్లా అనుకుంటున్నాం బాసర అని. యూత్ పోరలు ఫ్యామిలీస్ ఏమనుకుంటారో. ఈసారి అయితే మంచిగా నిమజ్జనం మంచిగా అయింది. మంచిగా గణపయ్యని బోట్లో తీసుకుపోయి మధ్యలో నిమజ్జనం చేస్తా అన్నారు. కానీ వాళ్ళు బోట్కి మూడు వేలు అడిగిరు. మా వాళ్ళు ఏమో వెనక తగ్గిరిగా, వద్దు అమ్మ బోట్ మూడు వేలు అంటే ఏంది, మేము ముప్పై మంది ఉన్నాం, ముప్పై అంటే వంద వంద వేసుకున్నా మూడు వేలు అవుతున్నాయి అంటే ఎవ్వరు ఇంటలేరు. ఏం చేస్తాం సరేలే అని చెప్పి ఈయన నిమజ్జనం చేసినాం. కొంచెం దూరం తీసుకుపోయి ఆ నుంచి మెల్లగా డొబ్బుకుంటూ డొబ్బుకుంటూ లోపల తీసుకుపోయి మంచిగా మునిగిపోయింది మొత్తం వినాయకుడు ముంచేసినాం. అందరి గణపయ్యలు తేలుతున్నాయి, మా గణపయ్య మాత్రం మొత్తం లోపలికి నిమజ్జనం చేసేసినాం అనమాట. ఇప్పుడు మీకు ఈ రెండు కొండల మధ్యలో నీళ్లు పోతున్నట్టు అనిపిస్తుంది కదా, ఆ అక్కనే శివాలయం ఉంటుంది అంటే ఇప్పుడు మునిగిపోయి ఉంటుందంట. మేము దోస్తులం దోస్తులం అంతా కలిసి మళ్ళీ ఒకసారి పోదామని అనుకుంటున్నాం. మా గణపయ్య నిమజ్జనం అయిపోయినాక పక్కనే ఈ వినాయకుని కూడా నిమజ్జనం చేస్తారు. బుజ్జి గణపయ్య మంచిగా ఉన్నాడు అని చెప్పి ఇది కూడా మీకు చూపిద్దామని చూపిస్తున్నా.
మేము బండి ఆపుకొని మేము ఇక్కడ కూర్చుంటే వాళ్ళు ఏమో ఆడ జామకాయలు సీతాఫలాలు అవి ఏమో తింటారు చూడు, ఇట్లుంటది వీళ్ళ కథ.
ఫైనల్గా గణపయ్య నిమజ్జనం అయిపోయినాక పోయేదారిలో మంచిగా చెట్టు కనబడ్డది, పండుకోనికి కూడా జాగుందని చెప్పి ఈడ ఆపేసి ఆంటీ వాళ్ళు అంకుల్ వాళ్ళు వంట వండుతుంటే మేము చిన్నగా లోపలికి పోయి ఇక జర మాకు నిద్ర ఫుల్ వస్తుందని చెప్పి ఒక కాడ పక్కేసుకొని వండి.
వీళ్ళేమో ఉయ్యాల కూడా కూసురు. ఆడ ఆడ డీసీఎం ఏమో రెడీగా ఉంది.
ఉయ్యాల ఉడతా చూడు.
వీళ్ళేమో ఇయ్యాలి ఇగో ఇట్లా ఇగో గిట్లా ఇది ఇలా తమాషా ఇది.
నా కళ్ళేందబ్బా ఇట్లునే అనుకోకురి, నిద్ర లేదు అసలు, పండుకోలేదు. తిన్న తర్వాత అరిగేదాకా ఆడుకునేటోళ్ళు ఆడుకోరు, పాడుకునేటోళ్ళు పాడుకోరు, పండుకునేటోళ్ళు వండుకోరు.
ఫైనల్ గా గణేష్ నిమర్జనం కంప్లీటెడ్, ఇంటికి పోతున్నాం. ఏమంటావు? నేను పెట్టిన ఆడ టిఫిన్ చేసినందుకు ఫ్రీ అయిపోయింది. బాయ్, మొత్తం మంచిగా జరిగింది. నెక్స్ట్ వీడియో కలుద్దాం, బాయ్.